చంద్రగిరి మండలంలోని మాజీ మిలిటరీ ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం సభ్యులు ఒకటై చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని ఘనంగా సన్మానించేందుకు ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు చంద్రగిరి ఎమ్మెల్యే చంద్రగిరి టౌన్లోని స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ వద్దనున్న విశ్రాంత ఉద్యోగులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం సభకు చేరుకున్నారు. సభా ప్రాంగణానికి చేరుకున్న ఎమ్మెల్యే పులివర్తి నానిని మంగళ వాయిద్యాలతో, పండితులు మంత్రోచ్చరణతో, పూర్ణ కుంభంతో విశ్రాంత ఉద్యోగులు ఆహ్వానం పలికారు. వినాయక స్వామి గుడి వద్ద పూజలను నిర్వహించుకుని ఆత్మీయ సమావేశ సభను ప్రారంభించారు. పలువురు విశ్రాంత ఉద్యోగులు ప్రసంగించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అనుభవం కలిగిన పెద్దలు నన్ను సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. విశ్రాంత ఉద్యోగులు అడిగిన సమస్యలపై స్పందించి అస్తవ్యస్తంగా ఉన్న రహదారులను గెలిచిన తర్వాత వారం రోజుల నుండి 10 రోజుల్లోపే ప్రారంభించి పూర్తి చేయడం కూడా జరుగుతుందని తెలిపారు. మా కార్యకర్తలు భాస్కర్, భానులు మృతి చెందినప్పుడు శ్మశాన వాటిక పరిస్థితి చూసి ఆ రోజే గోవిందధామంను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని, అందులో భాగంగానే గెలిచిన 10 రోజుల్లోపే గోవిందధామంకు స్థలం పరిశీలించడం, ప్రస్తుతం జేసీబీలతో క్లీన్ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. చంద్రగిరి విస్తీర్ణ చెందినప్పటికీ 30 సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోకపోవడం బాధాకరమని అన్నారు. చంద్రగిరి నూరు జంక్షన్ నుంచి శ్రీనివాస మంగాపురం వరకు 80 నుంచి 100 అడుగుల రోడ్డు విస్తరింప చేయాలని, గోవిందుని భక్తులకు విశ్రాంతి షెడ్లు ఏర్పాటు చేయాలని ఇప్పటికే అధికారులతో చర్చించినట్లు తెలిపారు. చంద్రగిరిలో అభివృద్ధి కొరకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మాజీ మిలిటరీ ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం సభ్యులు అడిగిన సమస్యలను దగ్గరుండి అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. విశ్రాంత ఉద్యోగులు ఒక్కొక్కరుగా ఎమ్మెల్యే పులివర్తి నానిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి మండల విశ్రాంత ఉద్యోగులు, ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇతరులు పాల్గొన్నారు.
మన జనార్దన్ అంకుల్ గారు కానీ అందరూ కూడా కృష్ణ మురళీ మందిర్ తరఫున చేయాలి, విశ్రాంత ఉద్యోగులు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అందరూ చేయాలంటే వారి యొక్క దీవెనలు బాగుంటుంది, వారి ఆశీస్సులు మొదట నియోజకవర్గంలో ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా నేను దాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఇది ఒక అదృష్టం కూడా నేను భావిస్తా ఉన్నాను. ఇప్పుడే మన ఏరాసన్న గారు చెప్పారు, పార్టీలకి సంబంధం లేకపోయినా ఆయన కూడా ఆయన ఆశీస్సులు కూడా నాకు మొన్న జరిగాయి. అది ఎప్పుడు నేను మర్చిపోను. అన్నా, గెలిచిన వారానికో 10 రోజుల లోపల ఇదే నేను చూశాను. ఎందుకంటే గతంలో మా Telugu Desam పార్టీ లీడర్లు అయినటువంటి భాస్కర్ గారు, బన్నీ గారు చనిపోయినప్పుడు నేను శ్మశానం దగ్గరికి వెళ్ళినప్పుడు చూసిన పరిస్థితి చూసి గెలిచిన వెంటనే చంద్రగిరికి ఏమైనా చేయాలంటే మొదట అదే చేయాలనుకున్నాను. ఆ రోజు ఎంఆర్ఓ గారు తీసుకుని వెళ్ళి అక్కడ మీరు చెప్పే స్థలాన్ని ఇంకా కొంచెం ముందే మన నర్సింగాపురం పోయే రోడ్డు ఉందన్న, దగ్గరుండే 1 ఎకరా 90 సెంట్లు లేదా 2 ఎకరాల 10 సెంట్లు దాన్ని గోవిందామం పేరుతో కూడా తీసి లెటర్ రిలీజ్ చేసేసామన్నా. అది క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది. మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ భాగస్వామ్యం కావాలన్నా, ఎందుకంటే గోవిందామానికి ttd ఫండ్స్ ఇది తుడా తరఫున కొంచెం తెచ్చుకుంటాం, మిగిలిన మనం కాంట్రిబ్యూషన్ చేసుకుంటాం. నేను కూడా కాంట్రిబ్యూషన్ ఇచ్చి మనం ఒక మ్యాక్సిమం ఒక 6 నెలల నుంచి 8 నెలల కూడా కంప్లీట్ చేసేదానికి నేను ముందుంటానని కూడా సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నాను.